పైకి లేవనెత్తుతాడు.
What do we see about Noah? Seventh verse of that same chapter. By faith, Noah, being warned of God of the things not seen yet,
మనం ఇక్కడ నోవా గురించి సైతము చూడగలుగుతా ఉన్నాము. ఏడవ వచనంలో విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై,
moved, moved with fear and prepared an ark for the saving of his house.
అతడు దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను.
He did not know the flood.
అంతకు మునుపు అతడు చూడలేదు ఆ వరదలు
He did not, he did not see a boat or a ship.
లేదా ఒక ఓడను కానీ మరి దేన్ని అతను చూడలేదు.
But he moved with fear when God spoke to him.
కానీ దేవుడు అతనితో మాట్లాడినప్పుడు భయభక్తులు కలిగి అతడు వ్యవహరించాడు.
Week after week, Sunday after Sunday, you are hearing the word of God.
మరి మీ విషయానికి వస్తే వారం తర్వాత వారం, వారం తర్వాత వారము వాక్యం వింటూ ఉన్నారు.
Are you moved with fear?
మరి మీరు భయభక్తులు కలిగి వ్యవహరిస్తా ఉన్నారా?
You are hearing the living word.
మీరు జీవము కలిగినటువంటి మాటలను వింటున్నారు.
What is happening to that living word?
మరి ఆ వింటున్న జీవపు మాటలు ఏం జరిగిస్తున్నాయి మీలో?
Are you moved with fear and trembling?
మీరు భయభక్తులు కలిగి వణుకుచూ వ్యవహరిస్తా ఉన్నారా ఆ మాటలను?
Some of you, all of a sudden you become weak and you become weak and weaker.
మీలో కొంతమంది అకస్మాత్తుగా బలహీన పడిపోయి ఇంకా ఇంకా బలహీనులుగా అవుతూ ఉంటారు.
So instead of becoming stronger and stronger, they, you are eating the spiritual food every week.
ప్రతి వారము మీరు ఆత్మీయ ఆహారాన్ని తీసుకుంటూ బలవంతులుగా అంతకంతకు బలాభివృద్ధి పొందడానికి
Every time you are hearing the word of God, God is knocking at the door of your heart.
ప్రతి వారము మీరు వాక్యం వింటూ ఉన్నారు. దేవుడు మీ హృదయాలను తడుతూ ఉన్నాడు.
He is knocking and knocking and knocking.
ఆయన మీ హృదయాలను తడుతూ తడుతూ ఉన్నాడు.
But if you don't open the door, how can He come in and do His work?
కానీ మీరు ద్వారం తెరవకపోతే, మీరు తెరిచి ఉంచకపోతే మరి దేవుడు ఏ రీతిగా వచ్చి ఏ రీతిగా కార్యం చేయగలుగుతాడు?
He cannot do any work. He cannot do any work.
అలా మీరు మూసి ఉంచితే ఆయన ఏ కార్యం చేయలేడు.
You are strongly shutting the door of your heart.
మీరు ఎంతో గట్టిగా మీ హృదయ ద్వారాన్ని మూసి ఉంచుతున్నారు.
What is faith?
విశ్వాసం అంటే ఏంటి?
Without faith, it is impossible to please Him. That is sixth verse.
ఆరో వచనము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము.
For he that cometh to God must know that He is.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడు అని నమ్మాలి.
He is the invisible friend.
ఆయన అదృశ్య రూపిగా ఉన్నటువంటి స్నేహితుడు.
God taught me that
దేవుడు ఆ విషయాన్ని నాకు నేర్పించాడు.
when I was praying,
నేను ప్రార్థిస్తున్న సమయాల్లో
So I used to talk to him as a friend to friend.
నేను ఒక ఒక స్నేహితుడితో ఎవ ఏ రీతిగా మాట్లాడతామో ఆ రీతిగా నేను ఆయనతో మాట్లాడేవాడను.
He is my lover.
ఆయన నా ప్రేమికుడు, ఆయన నా స్నేహితుడు.
He is my friend. So I love him more and more.
నేను మరీ ఎక్కువగా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాను.
That love is keeping me till now.
ఆ ప్రేమయే ఇంతవరకు నన్ను కాపాడుతూ వస్తూ ఉంది.
Suppose you want to meet a district collector.
ఒకవేళ ఒకవేళ మీరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ని కలవాలి అని అనుకున్నారనుకోండి, మీకు ఒక అపాయింట్మెంట్ అవసరం అయి ఉంటుంది.
You need an appointment. Without, without an uh, appointment, you cannot go to him.
Appointment లేకుండా మీరు కలెక్టర్ గారిని కలవలేరు.
But this our God is such a great God, the Lord of Lords and King of Kings.
కానీ మన దేవుడు, ఆయన అంత గొప్ప దేవుడు, ప్రభువుల ప్రభువు, రాజుల రాజు ఆయన.
You can go to him anytime and anywhere.
కానీ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఆయన యొద్దకు మీరు వెళ్ళొచ్చు.
You, you can talk to him even in the train.
ట్రైన్లో ఉన్నా కూడా మీరు ఆయనతో మాట్లాడవచ్చు, బస్లో ఉన్నా మీరు మాట్లాడవచ్చు.
You can talk to him even in the bus. Suppose those people in the train, with their noises, they are disturbing you.
చాలామంది ఆ ట్రైన్లలో ఉండేవారు ఎంతో హడావిడి గలిబిలి చేస్తూ ఉంటారు, ఎంతో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు.
So, in such time also, you can talk to him.
ఆ సమయాల్లో సైతము నువ్వు దేవుడితో మాట్లాడవచ్చు.
I used to take a paper or a notebook and write down my prayer.
నేను ఆ రీతిగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక పేపర్ కానీ నోట్స్ కానీ తీసుకొని నా ప్రార్థన రాస్తూ ఉండేవాడను.
I used to speak to him, give him all the items what all I wanted.
నేను ఆయనతో మాట్లాడుతూ నాకు ఏదేది కావాలో అనే విషయాలన్నీ అడుగుతూ ఉండేవాడను.
All the items.
నాకు కావాల్సిన వస్తువులన్నిటి గురించి అడిగేవాడను.
Lord, I need this. I, I need this.
ప్రభా నాకు ఇది కావాలి, ఆ తర్వాత ఇది కావాలి అని ప్రతి దాని కొరకు ప్రార్థిస్తూ ఉండేవాడు.
Lord, give me your answer.
ప్రభా నాకు దీని విషయమే జవాబు ఇవ్వండి అని
So hours together, I came to know how to make friendship with him.
ఆ రీతిగా గంటలు గంటలు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నాకు ఆయనతో ఏ రీతిగా స్నేహం చెయ్యాలి అనే విషయం అర్థమవుతూ వచ్చింది.
God gave me this experience even in the platform.
Platform దగ్గర ఉన్న సమయాల్లో కూడా దేవుడు ఇట్టే అనుభవాలను నాకు ఇచ్చారు.
So many of the my magazines I wrote on the platforms.
చాలా మన పత్రికలన్నీ కూడా నేను ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడే రాయబడుతూ ఉండేవి.
In, in, the, in, in those beginning days,
ప్రారంభ దినాల్లో ఆ రీతిగా నా సమయం అనేది నేను వాడుతూ ఉండేవాడు.
he used to give me thoughts what to write.
ఆ సమయాల్లో దేవుడు ఏం రాయాలి పత్రికలో అనే విషయాలు, ఆలోచనలు అన్నీ ఇచ్చేవాడు.
I used to ask him and he used to answer me.
నేను ఆయనను అడిగేవాడను, అదే రీతిగానే జవాబిస్తూ ఉండేవాడు.
Whatever he answers me, I used to note down.
ఏ జవాబులు అయితే ఆయన ఇస్తూ ఉన్నాడో నేను వాటన్నిటిని నోట్ చేసుకునేవాడను.
That's how I experienced.
ఆ రీతి అయిన అనుభవాలు నేను కలిగి ఉన్నాను.
But what is your experience?
మరి మీ అనుభవాలు ఏంటి?
Do you have faith?
మీకు విశ్వాసం ఉందా?
So without faith, it is impossible to please God.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అనేది జరగదు.
If you have the Spirit,
మీకు దేవుని ఆత్మ ఉంటే
you will have conviction.
నీకు ఆ ఒప్పుకోలు ఉంటుంది.
Your words itself give others the faith.
నీ మాటలే, నువ్వు మాట్లాడే మాటలే ఇతరులకు విశ్వాసం కలగజేస్తాయి.
In those days, there were no C Ds, or the other devices, only cassette recorders.
ఆ సమయాల్లో ఇన్ని వస్తువులు, ఇంత మెషిన్స్ ఏవి ఉండకపోయేవి, సీడీ కానీ లేదా ఇతరమైన యంత్రాలు ఏమీ ఉండకపోయేవి, కేవలం క్యాసెట్స్ ఉండేవి.
So one woman, that woman was the wife of a preacher. She was hearing my cassette at her house while she was washing her vessels.
ఆ సమయాల్లో ఒక బోధకుని భార్య ఆమె తన పాత్రలు కడుక్కుంటూ ఆమె దగ్గర ఉన్నటువంటి క్యాసెట్లో నా వర్తమానం వింటూ ఉంది.
When she was hearing the word,
ఆమె ఆ వాక్యాలు వింటూ ఉన్నప్పుడు
she was touched in her heart.
ఆమె తన హృదయంలో తాకబడింది దేవుని ఆత్మ ద్వారా.
Yeah, the tears were rolling and falling upon the vessels.
ఆ మాటలు వింటున్నప్పుడే తన కళ్ళలోంచి కన్నీరు కారుతూ ఆ పాత్రల మీద పడిపోతూ ఉన్నాయి.
God was convicting her of her stealing.
దేవుడు ఆమె చేసిన దొంగతనాల విషయమై ఒప్పింపజేస్తూ ఉన్నాడు.
Immediately she wrote to me a letter.
వెంటనే ఆమె ఒక ఉత్తరం రాసింది నాకు,
Brother, I heard your voice over the tape recorder.
Brother, మీరు చెప్పిన మాటలను నేను టేప్ రికార్డర్లో విన్నాను. నా దగ్గర
When, whenever, when, whenever I was in need, when there, were, whenever there, there was no money,
నా దగ్గర నాకు ఎంతో అవసరతలో ఉన్నప్పుడు, నా దగ్గర డబ్బు లేని సమయంలో
so I used to steal rice from the mother-in-law's house, which is nearer to us.
మాకు దగ్గరలో ఉన్న మా అత్తగారి ఇంటి నుంచి నేను కొన్ని రైస్, నేను కొంచెం బియ్యంను దొంగిలించడం జరిగింది నా అవసరత ఉన్న సమయంలో.
I thought it was okay, it's my husband's mother.
నేనేమనుకున్నానంటే ఆమె మా భర్త గారి తల్లే కదా, అలా తీసుకోవడం తప్పేం కాదు అని అనుకున్నాను.
But I was stealing when she was not there in the house.
కానీ ఆమె ఇంట్లో లేని సమయంలో నేను ఆ బియ్యాన్ని తీసుకొచ్చాను, దొంగిలించాను.
But when I was hearing your voice,
కానీ నేను మీ వర్తమానాల్ని, మీ మాటల్ని వింటున్నప్పుడు
suddenly I was struck down, I was convicted.
అకస్మాత్తుగా నాకు గ్రహింపు కలిగింది, నేను ఒప్పింపబడ్డాను.
The light, the, the light entered into me.
వెలుగు అనేది నాలోనికి ప్రకాశించింది.
What I was doing is it's wrong.
నేనేం చేస్తున్నానో అది తప్పు అనే విషయం గ్రహించుకున్నాను.
In her absence, I am going and stealing.
ఆమె లేని సమయంలో వెళ్ళి నేను ఆ బియ్యాన్ని దొంగిలిస్తూ వచ్చాను.
Ephesians fourth chapter,
ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం
twenty-seventh verse.
ఇరవై ఏడో వచనం.
He that stole, hereafter do not steal.
ఎఫెసీ నాలుగు ఇరవై ఏడు. దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు.
Sometimes you do not know you are stealing.
కొన్ని మార్లు మీరు దొంగిలిస్తున్నారు అనే విషయం కూడా మీరు గ్రహించుకోరు.
So she was convicted and confessed before God and set her heart right.
ఆ రీ ఆ రీతిగా ఆమె ఒప్పింపబడింది, తన హృదయాన్ని సరిచేసుకుంది, దేవుని ఎదుట తన సమస్తాన్ని కూడా సరి చేసుకోగలిగింది.
So when you are Prayerful, when you are praying, God gives you vision, what to speak and what not to speak.
కాబట్టి మీరు ప్రార్థనతో ఉన్నప్పుడు ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనే గ్రహింపు దేవుడు మీకు ఇస్తాడు.
You will see the reward afterwards.
మీరు దాని ప్రతిఫలం తర్వాత మీరు పొందుకుంటారు.
Hebrews eleventh chapter, sixth verse, last line.
హెబ్రీలకు రాసిన పత్రిక
He is the rewarder of those who diligently seek Him.
ఆరో వచనం చివరి భాగం, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
You diligently, you must diligently seek Him.
మీరు ఎంతో శ్రద్ధగా ఆయనను వెదకాలి.
But uh, you are not diligently seeking His power.
కానీ మిమ్మల్ని చూస్తే జాగ్రత్తగా శ్రద్ధతో ఆయన శక్తిని మీరు వెంబడిస్తూ వెతుకుతున్నట్టు లేరు.
You are not, you are not seeking Him as your friend, as you seek your friend.
ఆయన ఒక స్నేహితుడిని వెతికిన రీతిగా మీరు ఆయనను వెతకడం లేదు.
You are not seeking Him as you seek for a lover.
ఒక ప్రేమికుడిని వెతికిన రీతిగా మీరు ఆయనను వెతకడం లేదు.
There is a change every day.
ప్రతి దినము మార్పు ఉండాలి.
If you love a person, every day you see the change.
మీరు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నప్పుడు ప్రతి దినము దినము కూడా ఒక మార్పు అనేది మీరు కనుగొంటారు.
There should be a change in our life.
అదే రీతిగా మన